మనసున ఉన్నది చెప్పేది కాదని Part 32 రచన మీనా కుమారి గారు. వెంకట్ ఫ్రెండ్ రాజు జనాభా లెక్కల కోసం వెళ్ళాడు. బామ్మగారు రాజు మాట్లాడిన మాటలకు నవ్వి అలాగే చూస్తున్నారు. పుస్తకం తీసి పేరు చెప్పండమ్మా, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, వివరాలు చెప్పండి అని రాజు అంటుంటే, ఇంట్లో ఎంతమంది ఉంటారు బాబు? పట్టే అంతమంది ఉంటారు ఈ గుడిసెలో. ఒకప్పుడు నేను, నా భర్త, బిడ్డలు నలుగురు అందరూ ఉండేవాళ్ళం అంటున్న బామ్మ మాటలకు, చూడండి ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారు అది చెప్పండి చాలు అన్నాడు రాజు. ఒకప్పుడు నా భర్త పిల్లలతో ఉన్నాము. బాధ్యతలు ఎక్కువయ్యేసరికి భర్త తప్పించుకొని పైకి పోయాడు. బిడ్డల్ని జాగ్రత్తగా కూలీ నాలి చేసుకొని పెంచాను. వాళ్ళు ఎదిగాక ఈ ఇల్లు ఇరుకైపోయిందట. ఎవరికి వారు వెళ్ళిపోయారు. ఇరుకైన మాట నిజమే. అలా బామ్మగారు చెబుతుంటే వింటూ ఉన్నాడు రాజు. అవును, ఇల్లు ఇరుకయింది. కానీ తల్లికి మాత్రం ఈ ఇల్లే కరెక్ట్ అని, తమ ఇళ్లల్లో చోటు ఉండదని వదిలేసి వెళ్ళిపోయారు నా బిడ్డలు అంటూ చెప్పింది బామ్మగారు. అంటే ప్రస్తుతానికి మీరొక్కరే ఉంటున్నారు. మీ పేరు అన్నాడు రాజు. నా పేరు సంతలమ్మ, వయస్సు 85 అని వివరాలు చెప్పింది ఆ బామ్మ. పుట్టిన పిల్లలు పోతూ ఉంటే ఆ రోజు సంత జరిగిందట. అప్పుడు పుట్టిన నేను బతికాను అని సంతోషంతో సంతలమ్మ అని పేరు పెట్టారు అని నవ్వుతూ చెప్పింది బామ్మగారు. పక్కింటి తలుపు కొట్టాడు రాజు. వెళ్ళి, ఇదిగో అబ్బాయి, ఆ ఇంట్లో ఎప్పుడూ తలుపులు వేసుకొనే ఉంటారు. లోపలకు వెళ్ళినా వాళ్ళు బయటకు వచ్చినట్టు కనబడరు. బయటకు వెళ్ళినా వాళ్ళు లోపలికి వచ్చినట్టు తెలీదు. ఏమిటో మాయదారిల్లు. పక్కనే ఇంట్లో మనుషులు చేరారు. కాస్త మాట మంతి ఉంటది అనుకుంటే ఆ ఇంట్లో ఉన్న ఆడమనిషి కూడా ఎప్పుడూ పలకలేదు. ప్రస్తుతానికి లోపల ఉందో వెళ్ళిందో కూడా తెలీదు అని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయారు బామ్మగారు. తలుపులు తీశాడు మోహన్ రావు. కొంచెం కోపంగా చూశాడు. ఎవరు నువ్వు అంటూ నిర్లక్ష్యంగా అడిగాడు. జనాభా లెక్కల కోసం వచ్చాము అన్నాడు రాజు. జనాభా లెక్కల కోసం ఇంత పొద్దున్నే ఎందుకొచ్చావు? అసలు మీ టైం మొదలయ్యేది 10:30 దాటాకే కదా అంటూ వెటకారంగా నవ్వాడు మోహన్ రావు. ఏం చేయమంటారు, నాకు ఓ పరీక్షుంది, అది రాయడానికి పోవాలి. అందుకనే ఉదయాన్నే వచ్చాను కాల్చీడుకుంటూ. చెప్పండి దయచేసి అన్నాడు రాజు. ఈ ఇంట్లో ప్రస్తుతానికి నేనొక్కడినే ఉంటున్నాను అంటున్న మోహన్ రావు మాటలకు ఇంట్లో ఎవరో ఉన్నట్టు అలికిడి మాత్రం వినిపిస్తుంది అని గమనిస్తున్నాడు రాజు. ఒక్కరే ఉండడమేంటండి, లోపల ఎవరో ఉన్నట్టున్నారుగా అన్నాడు సరదాగా మాట్లాడినట్లు రాజు.
చుట్టాలు మొగుడు పెళ్ళాలొచ్చారు. వాళ్ళు మన వాళ్ళెలా అవుతారు? 2 రోజులైతే పోతారు అన్నాడు మోహన్ రావు. సరే సరే సరే, ఒక విషయం ఏమీ అనుకోకండి. ఇంత వయసు వచ్చింది కదా, మీకు పెళ్ళి పిల్లలు అని అడిగాడు రాజు. ఏం చేస్తాం, పెళ్ళనేది నా జాతకంలో లేదు. పిల్లలంటే ఉన్న దగ్గర లేరు. ఏకాకి విధవను అన్నాడు మోహన్ రావు కోపంగా. సరే బాబు అంటూ పేరు అని రాసుకుని వెళ్ళిపోయాడు రాజు. ఏమైందిరా అంటూ వెంకట్ అడిగాడు రాజుని. ఏముంది, అతను చిరాకు పడుతున్నాడు. వాడికి కుటుంబం లేకపోతే ఆ కోపం నా మీద చూపిస్తున్నట్టుంది. ఇంట్లో అలికిడయింది. ఎవరో ఉన్నారు అని అనుమానించాను. బంధువులు భార్యాభర్తలట. వాళ్ళ ఇంటికి వచ్చారు. ఒంటరి వాడిని అంటున్నాడు అని చెప్పాడు రాజు. నిర్లక్ష్యంగా మోహన్ రావు చెప్పిన మాటలలో నిజం ఉన్నట్టు అనిపించలేదు అన్నాడు విన్న వెంకట్. నాకు అలాగే అనిపించింది వెంకట్ అన్నాడు రాజు. స్వాతి ఫ్యాక్టరీలో పనిచేసే భరద్వాజ గారికి దూరపు బంధువుగా మేనల్లుడు అని చెబుతున్న జగదీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇల్లు చాలా సాదా సీదాగా ఉంది. మధ్యతరగతి కుటుంబంలా కొట్టొచ్చినట్టు తెలుస్తోంది. జగదీష్ వాళ్ళ ఇంట్లో బయట వాసారాలో పడుకొని ఉన్న ముసలమ్మ పిలిచింది జగదీష్ని. వచ్చిన అతనిని గమనించింది స్వాతి. ఎవరు మీరు అని అడిగాడు జగదీష్. కొన్ని విషయాల కోసం వచ్చాము, కోర్టు తరపు నుండి అని అర్థం చేసుకోండి. అడిగిన విషయాలు అడిగినట్లుగా చెప్పండి అన్నది గంభీరంగా స్వాతి. చెప్పండి మేడం అన్నాడు జగదీష్. అవును, భరద్వాజ గారికి మీరేమవుతారు? మీ గురించి చెప్పండి అన్నది స్వాతి. భరద్వాజ గారు దూరపు చుట్టరికంలో మామయ్య వరుస అవుతారు. మొదటి నుంచి చాలా సాధారణమైన కుటుంబం మాది. అమ్మలేని నేను, అక్క చెల్లెలు. మమ్మల్ని నాన్నగారు ఎంతో కష్టపడి పెంచారు. అతను చెప్పినవన్నీ నోట్ చేసుకుంటుంది స్వాతి. నన్ను చదివించారు కానీ ఉద్యోగం దొరకలేదు. విసిగి వేసారిపోయాను. ఈ విజయవాడ నగరం మొత్తం చుట్టపెట్టాను. ఆ తర్వాత పని కోసం మామయ్య వాళ్ళ ఫ్యాక్టరీ ఉంది కదా అని ఫ్యాక్టరీకి వెళ్తే మానస గారు నాకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. కానీ బంధువుని అన్న చనువుతో అతివేషాలు వేయడానికి కుదరదు. ఎలా ఉంటున్నారో ప్రస్తుతం వర్కర్స్ అదే స్థాయిలో ఉండాలి. మరొక విషయంలో కొంచెం కూడా ముందుకు జరగకూడదు. అలా ఏమాత్రం తేడా కనిపించినా ఉద్యోగం నుండి తీసేస్తాను అని మొహమాటం లేకుండా ఆ రోజే మానసాదేవి గారు చెప్పారు అన్నాడు జగదీష్. ఆ విషయానికి మరి మీకు మానస గారి మీద కోపంగా ఉండేదా? ఇప్పుడు మానస గారికి వచ్చిన పరిస్థితి మీకు సంతోషం కలిగించిందా అన్నది స్వాతి. భలేవారే, తిండి లేని రోజుల్లో తిండి కల్పించిన ఆమె నాకు దేవతతో సమానం. ఆ కుటుంబం మీద కోపం ఎందుకుంటుంది? అలాగే ఈనాడు మానసాదేవి గారి మీద పడిన అభియోగం కరెక్ట్ కాదు. అది నిజం బయటకు వస్తుంది అని మాత్రం ఆశిస్తున్నాను అన్నాడు అతను. అదేమిటి మరి మీరు బంధువు అవుతారు కదా, మీకు బంధువు అని ఆప్యాయతో కొంత సహాయం చేయొచ్చు కదా మానసాదేవి గారు. ఆ విధంగా మీరెప్పుడూ ఆలోచించలేదా అన్నది స్వాతి. అసలు బంధువులని అవకాశాలు ఇవ్వడం, బంధువులు కాదనివ్వకపోవడం వల్లే కదా నాలాంటి నిరుద్యోగులు ఇలాంటి పనులకు చేరుతున్నారు. అటువంటి మనస్తత్వమే లేని మానసాదేవి గారు మనస్తత్వం నాకు నచ్చింది. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడకుండా పొందాలి అన్న దురాశ నాకు లేదు. ఆమెను తప్పుగా అనుకోవడానికి. నిజానికి ఇప్పుడు నేను బయట ఉద్యోగం చేసేదానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నాను. మన పర అన్న భేదం లేని వ్యక్తి మానసాదేవి గారు. టాలెంట్ ఉన్న వాళ్ళని మాత్రమే ప్రోత్సహిస్తారు. ఆ విషయంలో మానస గారు చాలా ఖచ్చితమైన వ్యక్తి. ఎవరికి ఏ అర్హత ఉందో వారికి ఆ ఉద్యోగం తననే నిర్ణయించుకొని ఇస్తారు. నేను పని చేయడానికి చేరాను. నిజానికి తర్వాత నాలో ఉన్న చదువు, టాలెంట్ గుర్తించి నాకు సూపర్వైజర్గా తనే అవకాశం ఇచ్చారు. ఈనాడు మా అక్కకు పెళ్లి చేయగలిగాను అంటే అది ఆమె మా ఇంటి పరిస్థితులను తనకు తానే గ్రహించి సహాయం చేశారు. నేను అడగనే లేదు. ఆమె ఆ డబ్బు అప్పుగా ఇవ్వనూ లేదు. సరైన పాలన చేసే రాజుల కాలంలో ప్రజల విషయాలు ఎలా ఉన్నాయో తెలుసుకురమ్మని పంపినట్లు మానసాదేవి గారికి తన దగ్గర పనిచేసే వాళ్ళ జీవిత విధానాలు తెలుసుకొని ఆమెకు తెలియజేయడానికి ఉంటారు మనుషులు. ఆ విషయం తెలిసింది. మాకు సహాయం చేసిన తర్వాత అది నాకు చాలా నచ్చింది. నిజంగా ఆమె మేనేజ్మెంట్ సిస్టమ్ బాగుంటుంది. లేకుంటే వాళ్ళ కంపెనీలలో వందల మంది వర్కర్స్ చేయడం కుదరదు కదా. ఒక్కరు కూడా స్ట్రైక్ చేయడం కానీ మానడం కానీ లేదు. అందువల్ల తప్పుడు వాళ్ళను ఆమె తప్పించారు. మంచి వాళ్లకు తను తానుగా సహాయం చేశారు. మళ్ళీ ఉన్నది ఉన్నట్టు మనకే చెబుతారు. కానీ ప్రతిభ ఉన్న వర్కర్వి కాబట్టి నీకు నేను సహాయం చేస్తున్నాను. ఇందులో బంధుత్వానికి సంబంధమే లేదు. ఇదంతా కేవలం నీ నైపుణ్యాన్ని బట్టి ఉంటుంది అని చెప్పడం మరి ఇచ్చేవారు మానస గారు. ఆమెను ఎక్కడ తప్పు పట్టడానికి నాకు తెలిసి ఏ విషయం లేదు. ఆమె గురించి నేను తప్పుగా అనుకుంటే ఉన్న కూడు కూడా నాకుండదు. లంచం లేనిదే ఉద్యోగాలు ఇవ్వము అని ఉన్న ఈ కాలంలో లంచం ఇవ్వడానికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? లేని వాళ్లకు అటువంటప్పుడు అవకాశాలుండేది ఉన్న వాళ్ళకే కదా. లేక ఏదో ఒకటి చేయాలి తప్పులు. అలా చూసినా మంచి వాళ్ళకు అవకాశం లేనట్టే కదా. అలా మాలాంటి నిరుద్యోగులు ఇబ్బందులు పెట్టి ఈ సమాజంలో మానస గారు లాంటి యజమానులు ఉండాలి అన్నాడు. అయితే ఈనాడు మానస గారు ఆ విధంగా జైల్లో ఉండడం మీకు నచ్చలేదంటారు అన్నది స్వాతి. ఎవరికి నచ్చుతుంది? దేవత కోవెల్లో ఉండాలి అనుకుంటాం. అటువంటి వారు నూరేళ్లు చల్లగా ఉంటే మాలాంటి వారందరూ ఎందరో సుఖంగా ఉండగలుగుతారు. కష్టానికి అడిగితే సహాయం చేసేవాళ్ళు వేరు. కానీ ఎదుటి వ్యక్తి కష్టాన్ని గుర్తించి అడగకుండా సహాయం చేసే దేవత లాంటి వారు మానసాదేవి గారు. అటువంటి ఆ తల్లి ఇటువంటి ఇబ్బంది పడడం చాలా బాధాకరంగా అన్నాడు జగదీష్. అంటే మానస గారు బయటికి రావాలి అనుకుంటున్నారు మీరు, అంతేగా అన్నది స్వాతి. అవును, అటువంటి వారు జైల్లో ఉండకూడదు. జైల్లో ఉండాల్సిన దోషులు వారి మీద కేసు పెట్టే దమ్ము ఎవరికీ లేదు. సాక్ష్యం చెప్పేది లేదు. అందుకే దుర్మార్గులు చక్కగా రాజ్యమేలుతున్నారు అని చెప్పిన జగదీష్ మాటల్లో ఎక్కడా కూడా అతని మనసులో మచ్చ ఉన్నట్లు కనిపించలేదు. మరొక ఆశ ఉందని అంతకన్నా లేదు అనుకున్న స్వాతి, సరే ఏదైనా మానస గారి విషయంలో మీ సాక్ష్యం కావాల్సి వస్తే మిమ్మల్ని పిలిపిస్తారు అన్నది స్వాతి. తప్పకుండా వస్తానన్నాడు జగదీష్. స్వాతి రవి దూరంగా ఉండడంతో వెళ్ళి అక్కడ వెహికల్ ఎక్కింది. తర్వాత ఫోన్ చేసింది సూర్యకు. జరిగిన విషయం ఇది అని చెప్పింది. ఓకే, మంచి విషయమే. అటు నుండి ఇబ్బంది వచ్చే అవకాశం ఏమీ లేదు అయితే అంటున్న సూర్య అటు నుండి మానస గారికి ఇబ్బంది లేదు బావా, అతను బంధువులు అని ఏమాత్రం కూడా గొప్పగా చెప్పుకోలేదు. చెప్పాలంటే ఆ ప్రసక్తి రాలేదు. పైగా మానస గారు దేవత అని చెబుతున్నారు అని జరిగింది చెప్పింది స్వాతి. సరే స్వాతి, ఇక కోర్టు టైం అవుతుంది, మేము ఇక్కడే ఉన్నాం, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు సూర్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.